అన్నా నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
నేను వాచ్మెన్ కింద చేస్తానమ్మా.
ఏం జీతాలు ఎలా ఉన్నాయి?
ఏడు వేలు
ఏడు వేలు ఎనిమిది వేలు. ఏది ఎలా జరుగుతుంది మరి కుటుంబం?
ఏడు వేలు కుటుంబం అలాగైతే ఎదర ఎదరలాక్కెళ్తాం జాయిగా. ఇది అన్న క్యాంటీన్ నెట్టగా భోజనం సూపర్, అన్నదాత సుఖీబాబా
అదేందన్నా అసలు బాగాలేదు అంటున్నారు కన్నా క్వాలిటీ
సూపర్. దీని మించిన వాడు ఇంకెక్కడా లేదు, అంతా సూపర్, అంతా బాగానే ఉంది.
అంతా బాగానే ఉందంటారు,
చాలా మంచి పని ఇది. అన్నదాన అన్ని దానాల్లో కన్నా అన్నదానం మంచిది.
మంచిదంటారు. మరి గడిచిన ఐదు సంవత్సరాలు ఇలాంటి పథకాలు ఎందుకని పెట్టలేకపోయారన్నా?
మొత్తం ఉడతలు పీక్కున్నట్టు పీక్కు తినేసారు జనాన్నల్లో. అమ్మా పెట్టలేకపోయారు. ఏదో ఏదో తల్లిదండ్రులకి వేస్తారు డబ్బు, సేల్ చేసి కూడా మాకు ఇలాగ అయిపోయింది. రెండు ఎకరాలు సేల్ చేసి మొత్తం మా పెట్టలకి నట్లకి మా ఈ దళారులు తినేశారు. అలాగుందమ్మా. ఏదో నాలుగు రోజుల నుంచి ముద్ద మంచిగా నీట్గా ఉందే, మంచి పని ఇది. అన్నట్లో మంచి పని ఇది. దీని
ఏందన్నా అసలుకి మీకు ఇవ్వాల్సిన పథకాలన్నీ ఆపేసి అన్నం మాత్రమే పెట్టి ఆపుతున్నాడు Chandrababu.
ఆయన పెట్టుకోవచ్చు, వైఎస్ఆర్ క్యాంటీన్ పెట్టుకోవచ్చు. ప్రజలు కూడు కొట్టేశారు. ప్రజలు మోసం చేసినాడు ఎప్పుడు కూడా పైకి రాలేడు. అదమ్మా
ప్రజలకు నేను మంచిగా చేశాను, డబ్బులు వేసాను అంటున్నాడు కదన్నా ఆయన.
డబ్బులు వేస్తే అది మందు కొట్టుకుపోనీ కానీ ప్రజలకేం ఉపకారం కాదు అది.
మందు కొట్టుకు వెళ్ళినాయి అంటారు.
ఇలాగ ఈ అన్నం పెడితే చాలా మంచిది.
మరి గడిచిన ఐదు సంవత్సరాలు ఎందుకు పెట్టలేకపోయాడు అంటారు ఆయన?
ఆయన దోసుకుంటాగా అది అన్నారు ఇది అన్నారా ఏ అయిపోయింది.
అంతే అంటారు. మరి ఈయనేమో అసలు నేను పేదల కోసమే పుట్టాను, పేదల కోసమే పెరిగాను అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి. మరి
ఆయన చాలా పెద్ద పేదవాడు, చాలా పెద్ద పేదవాడు, మా మీద పేదవాడు,
మీ మీద పేదవాడా జగన్మోహన్ రెడ్డి?
మా మీద పేదవాడు. ఆయన కోట్లు ఉంటాయి మాకు ఏమో ఇదిగో పొట్ట కోసం మేము జమీందారులం కదా, అన్న క్యాంటీన్కి వచ్చి తింటాం,
ఆయనేమో కోట్లు ఉంటాయి కాబట్టి పేదవాడు, మీరేం జమీందారులు కాబట్టి అన్న క్యాంటీన్.
అన్న క్యాంటీన్కి వచ్చి తింటాం. అది
ఏందన్నా అంత మాట అన్నారు? ఆయన అన్నమాటే మీరు చెబుతున్నారు కదా, పేదలకి నేను పేదవాడిని అని ఆయనే అన్నాడు, మరి మీరు అదే చెబుతున్నారు కానీ.
ఆయన పెద్ద పేదవాడు, మొత్తం జనాల్లో పెద్ద పేదవాడు, పెద్ద ముఖ్యమంత్రి.
అది కాదన్నా మరి చూస్తే కనుక ఈ అన్నా క్యాంటీన్లో ఇది పెట్టేసి అన్నం పెట్టేసి మీకు రావాల్సిన పథకాలన్నీ chandrababu naidu ఆపుతున్నాడు అంటున్నారు, మరి అది వాస్తవమేనా?
లేదండి, చేస్తారు. ఎక్కి వంద రోజులు అవ్వలేదు ఇంకా. ఆయన మనం ఇబ్బంది పెడతాం తప్పు అండి. జా
మరి వంద రోజులు కాకుండా మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకన్నా కంగారు పడుతున్నాడు?
అంతే అండి. ఆయన అలా కంగారు పడతాడు. ఏంటంటే ఆయనకి కుర్చీ తీసేసారు, లాగేసారు అయింది. అందుకని అలాగా అలాగా ఆడి మీద ఈడి మీద ఆడే అంటారు. ఈ పొట్టకొట్టేస్తారని మళ్ళీని యా దీన్ని కూడా ఆపేస్తారని, ఏ అన్నం బాగాలేదు ఇది అదే అని పది మందికి ఆకేసి పెడతా బాగాలేదని చెప్తారు.
ఏం దీన్ని కూడా ఆపాలని చూస్తున్నారా? అంటే వాళ్ళే పెట్టేస్తున్నారు జనాలు కూడా.
వాళ్ళే పెట్టేస్తారు.
ఎప్పుడు అయిపోవాలని ఎంత నలుగురు వచ్చే దీనిలో ఉండి ఎలాగ అలాగని గట్టేశారు రెండు గంటలు. ఇది పెద్ద ఆడావిడ అవుద్ది.
అది కాదన్నా, పేదల కోసమే నేను పుట్టాను, వాళ్ళకు మంచి చేయడానికి అన్నారు. దీని మీద ఎందుకన్నా మరి ఇలాంటి ప్రచారం చేస్తున్నారు?
ఇది కానీ తీసేశారనుకో పేదలు పొట్టగొట్టినట్టే.
మరి గడిచిన ఐదు సంవత్సరాలు మరి ఆయన అంత మంచి చేశాను అంటున్నాడు కదా, మరి ఆయన పేదలు పొట్టగొట్టలేదు అంటారు. మరి ఆయన పేదలకు మంచి చేశాడుగా మరి.
ఏం చేయలేదు, రోడ్లు లేవు. ఇంటికాడ నేను మధ్యరకం కుటుంబం ఉన్నది నాకు కూడా. నేను పది మంది తీసుకెళ్ళి ఎలక్షన్లో ప్రెసిడెంట్ వేసాను.
ఎవరికి? జగన్కే
జనసేన నాయకుడిని అక్కడ ప్రెసిడెంట్ వేసాను.
వేశారు.
ఈడు నా ఎదురుగా ప్రెసిడెంట్ వేస్తారని ఇల్లు ఇల్లేమో అప్పుల్లో మునిగిపోయింది. ఇంటి మీటర్ బిక్కుపోడు. రెండు ఎకరాలు చేయనేస్తే ఆడదళారులనే నా వ్యాపారం దగ్గర కంపి ఆడే కొనేసి కాటకు రెండు రెండు ఎసీలు చెప్పిన ఆడ తెంగేసాడు. కాటకు వచ్చాడికి ఏం మిగలేదు రైతుకి, రైతు నాశనం అయిపోయి.
ఏం మిగలేదంటారు.
ఒకవేళ నా ఎవడన్నా కొంటకు వచ్చాడు కదా ధాన్యం కానీ మొక్కజొన్న కానీ కొంటకు వచ్చాడు అనుకో, ఆడి మనిషి అక్కడ ఆడ మనిషిని ఉండిచ్చి అక్కడ
మొత్తం వాళ్ళని పెట్టి రైతులను ముంచాడు అంటారు మీరు.
ముంచారు.
ఏ రైతులనే రైతుల పక్షపాతిని అని చెప్పాడు కన్నా.
ఏమీ లేదు, ఏమీ లేదు.
అంటే జగన్మోహన్ రెడ్డి దెబ్బకి ఒక రైతు కాస్త వాచ్మెన్కి వచ్చానంటారు మీరు.
కరెక్ట్ బంగారులాగా నెంబర్ వన్ చెప్తాను. అన్నం మీద ప్రేమకని చెప్తున్నాను. నేను ఆ ఊరు నుంచి ఈ ఊరు రావాల్సిన నాకు పని ఏంటి? నాకు అన్ని ఆత్రేయపురం ఉన్నది పూతరేకులు
తూర్పుగోదావరి జిల్లా నుంచి అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చేసారు మీరు జగన్మోహన్ రెడ్డి దెబ్బకి.
దెబ్బకే ఐదు సంవత్సరాల్లో మళ్ళీని
మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను వస్తాను అంటున్నాడు కన్నా,
ఏం పని అవదు,
అయ్యే పని లేదంటారు.
అసలు పని అవదు.